ఎక్కువ పెట్టడం ద్వారా ఒక ఐదు బాటిళ్ళు తాగేవాడు ఒక బాటిలే తాగేలా చేశారు. అయితే వీళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల మళ్ళీ అది ఎక్కువ తాగడం అనేటువంటిది నడిచింది. అయితే టోటల్ మీద చూస్తే తాగుడు తగ్గింది. తాగుడు అనేదాన్ని తగ్గించగలిగారు, టోటల్గా ఆపలేకపోయారు, తగ్గించగలిగారు. అది దాంట్లో జరిగినటువంటిది. ఇంకొకటి జాబ్ క్యాలెండర్. ప్రతి ఏటా ఉద్యోగాలు మామూలుగా తెలివిగల్లోళ్ళు అయితే ఏం చేస్తారు అంటే ఏడాదికి నలభై వేల ఉద్యోగాలు ఇచ్చిదిగో ఏడాదికి నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడన్నా ఉందా మీ జీవితంలో అని చెప్తారు ఓట్ల కోసం. ఇతను అట్లా చేయలే, ఏకదం లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసాడు. ఆ తర్వాత డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్, ఈ ఏపీపీఎస్సి ఇవన్నీ కలిపితే ఇంకొక ఎంత ఇంకొక లక్ష దాకా ఇచ్చినట్టున్నారు.
హ్మ్. అవును.
టోటల్ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల దాకా ఇచ్చాడు.
అవును. వాళ్ళు చెప్పిన లెక్క.
ఇది ఎక్కడ పబ్లిసిటీ చేసుకోవట్లేదు, భారీగా చేయలేదు.
హ్మ్.
ఇది ఒక రొటీన్ ప్రాసెస్గా నడిచిపోయింది.
హ్మ్.
కానీ జనానికి ఇచ్చినటువంటి వాళ్ళు ఎక్కువగా కోరుకున్నటువంటిది ఏంటంటే పల్లె ప్రాంతపు నిరుద్యోగి డిఎస్సి, అట్లాగే అంటే ప్రతి ఏటా కూడా మెగా డిఎస్సి, తర్వాతన ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలు అంటే పోలీస్ ఉద్యోగాలు, ఈ రెండింటి విషయంలో వెనకబడ్డారు.
మెగా డీఎస్సీ. హ్మ్. హ్మ్.
అది వాళ్ళు ఆశించింది జరగలేదు. మిగతా ఎన్ని అంటారా, ఏదైతే డ్వాక్రా రుణమాఫీ పర్ఫెక్ట్గానే చేసుకొచ్చారు, ఏడాదికి ఇంత ఇస్తానన్నారు, ఖచ్చితంగా వేస్తా వచ్చారు. అట్లాగే విద్యా దీవెన ఇచ్చారు, స్కూల్ డెవలప్మెంట్ జరగడం, ఇవన్నీ అంటే స్కూల్ డెవలప్మెంట్ ఇట్లాంటి దాంట్లో రాయలే నవరత్నాలు, కానీ రాయిందే చేశారు. అట్లాగే ఈ మిగతా ఇది అమ్మ ఒడి.